గురువుగారు, మరి చాలా మంది వ్యాపారస్తులు వాళ్ళ వ్యాపారం అభివృద్ధి చెందాలి అని చెప్పేసి కూడా ఎంతో కష్టపడుతూ ఉంటారు. మా వ్యాపారం అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలి అని అడుగుతున్నారు. వాళ్ళకి మీరు చెప్పే రెమెడీస్ ఏంటంటారు?
ఖచ్చితంగా అయితే వాళ్ళు వ్యాపారం చేయాలి.
ఓకే.
అయితే వాళ్ళు వ్యాపారం చేయాలనే దృష్టి ఉన్నప్పుడు వేరే ఏం ఆలోచించకూడదు. మొండి పట్టుదలతో వ్యాపారం ఎలా ఉందా, జనం కోసమా, జనం రావట్లేదా అనేది కాదు. దాని మీద కూర్చోవాలి, నిగ్రహంగా ఉండాలి.
ఓకే.
ఇవాళ లాస్ వచ్చింది అని చెప్పేసి రేపటి రోజు ఇంకోటి చూసుకోవడం లాంటివి చేయకూడదు. దాని మీద దృష్టి సారించాలి. లాస్ అయినా, లాభమైనా, కష్టమైనా, నిష్ఠూరమైనా మనం పెట్టాం కాబట్టి ఎవరో వచ్చి చేస్తారని కాకుండా మొండిగా మూర్ఖత్వంగా దాని మీద కూర్చొని చేసే వాళ్ళకే సక్సెస్ ఉంటుంది.
ఓకే.
లక్ష్మీదేవి కూడా కష్టపడే వాళ్ళకి మాత్రమే ఇస్తుంది.
ఓకే.
అందుకని వ్యాపార నిమిత్తంగా వారు చూసుకునే దానికి రోడ్డు సూలు ఉన్నటువంటి షాపులు, వారికి ఆ పేరు మీద సరిపడనటువంటి షాపులు తీసుకోకూడదు.
ఓకే.
అలానే మనకి ఇంత అవుతుంది బిజినెస్ అని ఎదుటివారికి చెప్పకూడదు.
ఓకే.
ఈరోజు ఇంత అయిందండి వ్యాపారం అని గొప్పలకి పోయేసి ఎదుటి వాళ్ళకి చెప్పకూడదు. ఒక వ్యక్తిని ఎవరైనా కస్టమర్ వస్తే వాళ్ళని ఫ్రెండ్గా భావించి పక్కన మన చైర్లో ఏదైతే సింహాసనం మనం వేసి కూర్చుంటామో ఆ చైర్లో వేరే వాళ్ళని ఎవరిని కూర్చోబెట్టకూడదు.
ఓకే.
కౌంటర్ దగ్గర వేరే ఎవరిని కూర్చోబెట్టకూడదు.
ఓకే.
భార్య అయినా, కొడుకైనా, కూతురైనా, చెల్లైనా, తల్లి అయినా, తండ్రి అయినా ఎవరైనా సరే ఎక్కువసేపు కూర్చోబెట్టకూడదు కౌంటర్ దగ్గర.
ఓకే.
సో ఇలాంటివి పాటించుకోవాలి మామూలుగా అయితే. లేదు ప్రతి 3 మాసాలకు ఒకసారి లేదా ప్రతి సంవత్సరానికి ఒకసారి అయినా సరే షాపులో కొన్ని రథాలు, ఏదైనా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి రథం కానీ, లేదు అంటే కనుక సత్యనారాయణ స్వామి వారి రథం కానీ, గాయత్రి మంత్రం కానీ, లలిత లలిత సహస్రనామం, సాయిబాబా వారి హారతలు, ఇలా కులంతో మతంతో సంబంధం లేకుండా ఉండాలంటే జీడి గింజలు, పటిక, కొబ్బరికాయ, గుమ్మడికాయ ఇలాగా తీసేయాలి. కట్టడం కాదు, దిష్టి తీసేయాలి.
ఓకే.
అది కూడా నైట్ షాప్ క్లోజ్ చేసేటప్పుడు దిష్టి తీసేయాలి. ఇక షాప్ షటర్ వేసిన తర్వాత పచ్చకర్పూరం దొరుకుతుంది, మద్దుకర్పూరం, పచ్చకర్పూరం షాప్ ముందు పెట్టేసి, ఎంత ఒక కిలో కాదు, జస్ట్ ఒక 100 గ్రాములు 20 గ్రాములు సుమారుగా అయినా సరిపోతుంది.
అవును.
షాప్ ముందు వెలిగించడం, ఇవి కూడా పని వాళ్ళు చేయటం, అక్కడ ఎవరో చేయడం కాదు. ఆ యజమాని ఎవరైతే ఉన్నారో వారితో చేయించాలి, వారే చేయాలి, వారే దిష్టి తీయాలి, వారే అది కాల్చేయాలి.
ఓకే.
అన్నిటికన్నా ముఖ్య విషయం, షాపులో వ్యాపార నిమిత్తంగా బాగుపడకపోవడానికి, వ్యాపారం సరిగా రాకపోవడానికి కారణం ఒకటి. ఇది మతంతో సంబంధం లేదు, దేంతో సంబంధం లేదు.
ఏంటి గురుగారు?
ఏంటి అంటే షాపుకి కట్టేటువంటి దిష్టి కట్టేటువంటి నిమ్మకాయలు రోడ్డు మీద పడేయటం.
ఓకే. ఓకే.
రోడ్డు మీద పడేయటం ద్వారా వారికి ఉండే దిష్టి ఎదుటివారికి పోతుంది, అందరితో రోడ్డు మీదకి వెళ్ళిపోతుంది, మళ్ళీ నా షాప్ బ్రహ్మాండంగా సాగిద్ది అనుకుంటారు. కానీ ఆ నెగిటివిటీ ఆ నిమ్మకాయల్లో ఉండిద్ది కదా, ఆ నిమ్మకాయలు ఎక్కడేస్తారు?
యెస్. అవును.
అది రోడ్డు మధ్యలో వేస్తారు. రోడ్డు మధ్యలో వేయగానే ఇప్పుడు మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక కుక్క, ఒక జంతువు కుక్క కానీ పిల్లి కానీ ఇలా ఉంటాయి. ఒక 2 రోజులు మీరు ఆహారం వేయండి, ఏం చేస్తుంది అది? ఒక 2 రోజులు ఇలా నెమిరుతూ ఉంటే కుక్కనైనా అది ఏం చేస్తుంది?
మళ్ళీ అవును.
మనకు అలవాటు అవుతుంది, మనకు అలవాటు అవుద్ది.
అవును. మనకు అలవాటయిపోద్ది. అవును.
అలానే మన షాపులో ఉన్న నెగిటివ్ పోయేందుకు నిమ్మకాయలు కడతావు, ఓకేనా?
అవును.
నిమ్మకాయలు, బొగ్గు, ఉప్పు, <clears throat> లేకపోతే పచ్చిమిరపకాయలు, ఇలా కట్టేటువంటి విధానాలు కొన్ని ప్రాంతాల్లో ఉన్నాయి.
అవును. అవును. అవును.
అవి ఏం చేస్తామంటే మన షాప్ ముందు కరెక్ట్గా అలా వేసేస్తాం రోడ్డు మీదకి.
అవును. అవును.
అలా విసిరి వేస్తే అవి తొక్కడమో దాటడమో ఏదో జరుగుతుంది. ఆ పగిలిపోయినమ్మటే ఏమవుతుంది, అది దానిలో ఉన్న నెగిటివ్ అందరూ అనుకుంటారు షాప్లో వాళ్ళు ఆ తొక్కినోడికి వస్తుందని, అంతే కదా, తొక్కినోడికి వచ్చేస్తుందని.
అవును. అవును. అవును.
అలవాటైంది ఎవరు? కుక్కలు కానీ పిల్లు కానీ ఎవరికి అలవాటైంది?
షాపు వాళ్ళకి అలవాటయింది.
ఆ తొక్కగానే ఆ నెగిటివ్ ఎట్టేస్తుంది, మళ్ళీ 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 కొనుక్కొచ్చుకోవటమే.
మళ్ళీ షాప్‌కే. ఇది కరెక్టే. ఇది కరెక్టే.
అది తొక్కగానే అది పగిలిపోగానే ఇప్పుడు బిడ్డ పుడతాడు, పుట్టగానే తల్లిదండ్రుల స్పర్శ జ్ఞానంతో తెలుసుకుంటాడు.
అవును. అవును. అవును.
అలానే దానిలో ఉన్న నెగిటివ్ మళ్ళీ పరిగెత్తుకుంటూ పట్టుమని వాడి మొహానికి కొట్టిద్ది.
యెస్.
నేను వచ్చేసాను, ఎక్కడికి పోలేదురా బాబు, నేను ఇక్కడే ఉన్నాను, నువ్వు ఎలా చేస్తావు చూస్తానని చెప్పేసి అని ఎక్కడ కూర్చునిద్ది అంటే పెద్దమ్మ నెత్తిన కూర్చుంటుంది. అది పెద్ద రోజు రోజు పెరుగుతున్నది కదా, భుజాల మీద బరువు చేస్తుంది, నెత్తిన కూర్చునిద్ది.
ఓకే.
వద్దురా బాబు వ్యాపారం, నువ్వు వెళ్ళిపా, బయటికి బా, బయటికి పోయి ఫ్రెండ్స్తో కలిసి మందు తాగు, సిగరెట్ తాగు, లేకపోతే అక్కడికి వెళ్ళిపో, నువ్వు వద్దు వ్యాపారం చేయ మాకు, బెట్టింగ్లు పెట్టు, లాస్ అవ్వు, లేకపోతే నీ ఎంత చూస్తా అని చెప్తుంది ఆ చెడు.
అవును. అవును.
మనకి సరిగా కూర్చునేది అక్కడ. అప్పుడు వ్యాపారం ఎక్కడ చేస్తారు మీరు? చేయలేరు.
యెస్.
సరే పోని వ్యాపారం చేశాడంటే ఎవడో కూడా తగులుతాడు సాయంత్రానికి అప్పుడు, వాడికి ఇవ్వాల్సి వస్తుంది, లేదంటే ఇంట్లో ఏదైనా సమస్య వస్తుంది, ఇక మిగిలిచేది ఏమి ఉండదు మీరు.
ఓకే.
అయితే ఆ దిష్టి తీసినవి రోడ్డు మీద పడేయడం అనేది చాలా తప్పు. ప్రతి ఒక్కరు చేసేది ఏంటంటే అసలు ఎందుకు చేస్తారో నాకు ఇప్పటివరకు అర్థం కాదు.
అవును.
ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే నా షాపుకున్న దిష్టి నా కళ్ళ ముందు రోడ్డు మీదకి వేస్తే ఎవడో తొక్కుతాడు, చూస్తుంటాడు. ఇంకా వ్యాపారం మానేసి తొక్కాడా నెంబర్ రాస్తుంటాడు, బండి నెంబరు, ఈ నెంబర్ పెట్టాడు తొక్కేశాడు అని చెప్పి.
ఎవరైనా దాటుతున్నారా లేదా అని.
అది వాడు తొక్కినోడికి ఏం కాదు, వాస్తవంగా అయితే దాటినోడికి తొక్కినోడికి ఏం కాదండి. అది కేవలం మళ్ళీ ఈ షాపులోకి వస్తుంది, దాని ద్వారా వ్యాపార నష్టాలు జరుగుతాయి. ఇంకో విషయం, అక్కడ నెగిటివిటీ అనేది నిమ్మకాయల్లో ఉంటుంది కదా, అది వచ్చేటప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ని తెచ్చుకునేది.
అవును.
ఇవాళ ఒకటే ఉంటుంది, రేపొద్దున పగిలినప్పుడు రెండో ఫ్రెండ్ వస్తాడు, ఇంకా దీనస్థితికి వెళ్ళిపోతూ ఉంటారు.
యెస్.
ఇంకోటి ఉంది, పక్క షాపుడు కూడా అలానే చేస్తాడు కదా, వీళ్ళకి వచ్చే డౌట్ ఇలా, మనం ఏం చేస్తున్నాం తప్పు అనేది పట్టించుకోరు ఎవరు.
అవును.
పక్క షాపోడు చేస్తున్నాడు కదా, మరి వాడికి ఎందుకు రావట్లేదు బిజినెస్, వాడికి బాగుంది కదా అంటారు. వాడి దరిద్రం బాగాలేదు, వాడు ఒకేసారి పడిద్ది పిడి, నీకు రోజు రోజు పడుతుంది, రోజు 100 రూపాయల లెక్క నీకు పోతుంది, ఒకేసారి 10,000 రూపాయలు వానికి పోతాయి.
ఇద్దరికి ఒకటే అవుతుంది. వాడికి కిస్మత్ బాగుంటుంది, వాడికి అదృష్టం కొంచెం బాగుండేసి కొంత బిజినెస్ నడుస్తుంది.
అది.
అక్కడ షాప్ వాస్తు కానివ్వండి, అదృష్టం కానివ్వండి, ఆ పెట్టిన వేళ విశేషం కానివ్వండి, భోని కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి కాంటివిటీ ప్రకారంగా నడుస్తుంది.
యెస్.
వాడు ఒకేసారి పెడతాడు, ఏ హాస్పిటల్కో లేకపోతే ఏ పెళ్ళిళ్ళకనో ఏ దానికనో పెడుతూ ఉంటాడు, ఒకేసారి ఇది అవుతుంది.
పెడుతూ
ఎవరు బాగుపడేది అయితే ఉండదు.
ఓకే.
అందుకని ఆ దిష్టి తీసినవి ఏవైతే ఉన్నాయో అవి చెత్త కుప్పలు వేయటమా, లేకపోతే షాపుకి దూరంగా ఎక్కడ తొక్కని వాటి దగ్గర పొదరగొండ చెట్లు నీళ్ళల్లో అలా పడేయడం ద్వారా ఈ షాపుకున్న నెగిటివ్ అనేది పోతుంది. అప్పుడు వ్యాపార నిమిత్తంగా బాగుంటుంది.
పోతుంది. బావుంటుంది.
ఇంకోటి, స్నానాలు చేయకుండా, పూజలు చేయకుండా, ఏ ధూపం వేయకుండా షాపుల్లో కూర్చుంటే బిజినెస్ అనేది నడవదు, నెగిటివిటీ వస్తుంది.
యెస్. యెస్. నడవదు. అవును.
ఇంకొకటి, ప్రతిరోజు కూడా ఇది ప్రతి ఒక్కరు చేయాల్సిన రెమెడీ. ప్రతిరోజు కూడా దిష్టి ఎలా అయితే తీస్తామో అదేవిధంగా షాపుకి తనకి రెండూ కలిపేసి ఒక 56 రూపాయలు దిష్టి తీసి ఎవరికైనా ఇచ్చేయటం, లేదా ఏదైనా అమ్మవారికో అయ్యవారికో స్వామివారికో గుళ్ళోకి ఇవ్వటం, లేదా ఏదైనా కొనేసి ఆ వస్తువు కొన్నది ఏదైనా అడుక్కునే వాళ్ళకు పేదవాళ్ళకు పంచిపెట్టడం.
ఓకే. హుహు.
ఇది చేస్తే షాపు అనేది పాజిటివిటీ ఉంటుంది.
హుహు.
అప్పుడు బిజినెస్ అనేది ఖచ్చితంగా రన్ అవుతాయి.
చాలా సింపుల్ రెమెడీస్. నిజంగా సింపుల్ రెమెడీస్ చెప్పారు గురువుగారు. మీకు నిజంగా ధన్యవాదాలు.